బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో పసిడి ధర అనేది బాగా తగ్గిందని చెప్పుకోవాలి. గత రెండు రోజులుగా అంతకంతకు పెరుగుతూ పోతున్న బంగారం ధర ఇవాళ మాత్రం బాగా తగ్గింది. మరి మార్కెట్లో ప్రస్తుతం బంగారం వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కే వాళ్ళ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు కనుక గమనించినట్లయితే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడిప్పుడే భారీగా తగ్గిన బంగారం ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకి అఫీషియల్గా వచ్చిన వివరాలని మీకు తెలియజేస్తున్నాను. బంగారం ధరలు అయితే భారీగా తగ్గి కొనుగోలుదారులకు అయితే కాస్త ఉపశమనం అయితే ఇచ్చారు. అయితే హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఇలా మహానగరాల్లో చూసుకుంటూ పోతే కనుక మార్కెట్లో ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర అనేది వెయ్యి ఎనిమిది వందల అరవై రూపాయలు తగ్గి ఇప్పుడు లక్ష ఇరవై రెండు వేల రెండు వందల తొంభై రూపాయలకైతే ధర అనేది చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల చూసుకున్నట్లయితే గోల్డ్ రేట్ ఇప్పుడు పదిహేడు వందల రూపాయలు అనేది పతనమై ఇప్పుడు ఏకంగా లక్ష పన్నెండు వేల పది రూపాయలు అయితే పలుకుతుంది. మరి ఒక్క రోజులోనే ఇలా భారీగా తగ్గడం అనేది మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇక అటు కేజీ వెండి ధర చూసినట్లయితే మూడు వేల రూపాయలు పెరిగి మరి లక్ష ఎనభై వేల రూపాయలకి అయితే చేరుకుంది. గోల్డ్ రేట్ తగ్గగా వెండి ధర మాత్రం పెరిగిందని చెప్పుకోవాలి. కాగా ఐదు రోజుల్లోనే కేజీ వెండి ధర మనం గమనించినట్లయితే ఏకంగా పదిహేను వేల రూపాయలు అనేది పెరగడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి జిఎస్టీ ఇటువంటి వ్యత్యాసాలు అయితే ఆ లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది, మీరు గమనించాలి.